Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ నూతన వారంలోనికి ప్రవేశించిన మనందరికీ కూడా దేవుడు తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటల్ని మనము తొమ్మిదవ వచనం చదివినట్లయితే దాని వెనకనే ఇది ఉన్నట్లు చూస్తాం. తొమ్మిదవ వచనం ఏంటంటే, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని చెప్తూ, ఇంతకుముందైతే మనము ప్రజగా లేము, ఇప్పుడు దేవుని ప్రజలమైనాము, ఒకప్పుడు మనం కనికరింపబడలేదు, ఇప్పుడు కనికరింపబడిన వారమైనాము అని పేతురు ఎంతో క్లియర్గా చెప్తూ ఉన్నాడు. ఒక స్కూల్ ఉందట. ఆ స్కూల్లో అందరికీ అంటే ప్రతి అకాడమిక్ ఎగ్జామ్స్ జరుగుతాయి కదా, జరిగినప్పుడు టర్మ్ ఎగ్జామినేషన్స్ అయినా జరిగినప్పుడు ఆ ఎగ్జామ్స్ తర్వాత అందరికీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు. ఇచ్చినప్పుడు అంటే మొట్టమొదటి అంటే టాప్ ర్యాంకర్స్ అంటే కొంతమంది టాప్లో ఉంటారు, అలాంటి వాళ్ళని ఫస్ట్ పిలిచి వాళ్లకు సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు పిలిచేది ఎవరిని అంట అంటే, నెక్స్ట్ ఎవరైతే చాలా పూర్గా ఉండి అంటే చదువులో చాలా వెనుకబడినటువంటి వారు, అలాంటి పిల్లలు ఎవరైతే ఇంప్రూవ్ అయ్యారో, అంటే ఇంకా కొంచెం ముందుకు వచ్చారో, ఇంకా కొంచెం మంచి మార్కులు తెచ్చుకున్నారో, మొదట్లో వచ్చిన మార్కుల కంటే ఈసారి ఎక్కువగా ఎవరెవరైతే మార్కులు తెచ్చుకున్నారో వాళ్ళందరినీ కూడా నిలబెట్టి వాళ్ళందరికీ కూడా చప్పట్లు కొట్టించేవాళ్ళంట. ఆ తల్లిదండ్రులు కూడా దాంతో చాలా సంతోషపడిపోయి ఆ పిల్లల్ని ఆ పిల్లలు అంటే తమ పిల్లలు ఇంప్రూవ్ అయ్యారు, ఇంప్రూవ్ అవుతూ ఉన్నారు, ఇంకా ముందుకు వచ్చారు అన్న గొప్ప సంతోషము వాళ్ళలో కనిపించేది. వారందరూ కూడా చప్పట్లు కొడుతూ తమ పిల్లల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఆ పిల్లలు కూడా ఎంకరేజ్ అయ్యేవారంట. ఆ విధంగా వాళ్ళు పిల్ పిల్లల్ని అదేవిధంగా తల్లిదండ్రులను కూడా ప్రోత్సహించేటువంటి ఒక మంచి స్కూల్ అన్నమాట. అలాంటి స్కూల్స్లో అంటే ఇక్కడ మనము ఏం చూస్తున్నామంటే ఆ వెనకబడినటువంటి పిల్లలు ముందుకు వెళ్తున్నారు, వాళ్ళ యొక్క లోపాలను సవరించుకుంటున్నారు. ప్రతి సబ్జెక్టులో కూడా వాళ్ళు ఏ ఏ ఏ విషయాలలో వెనకబడి ఉన్నారో వాటన్నిటిని కూడా అధిగమించి ముందుకు వస్తున్నారు. అంటే వాళ్ళు ఒక కొత్త దారిలోకి, అంటే ఒక మంచి దారిలోనికి, ఒక ప్రోగ్రెసివ్ దారిలోనికి, అభివృద్ధికరమైనటువంటి దారిలోనికి వస్తూ ఉన్నారు. కాబట్టి ఆ దారిలోనికి వస్తున్నటువంటి వాళ్ళని అందరూ కూడా ప్రోత్సహిస్తూ, అందరూ కూడా వాళ్ళని వాళ్ళ విషయంలో సంతోషపడుతూ ఉన్నారనమాట. ఇది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. మరి మన జీవితాలలో, మన యొక్క జీవితంలో మనము ఒక్కసారిగా మార్పు చెందుతాము. అంటే మార్పు అంటే ఎప్పుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తును మనం సొంత రక్షకునిగా అంగీకరించిన సమయంలో. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైనటువంటి అనుభవం ఉంటుంది. ఒక్కొక్కరి అభి అనుభవము డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు నాకు అనుభవం అయినట్లుగానే నీకు అనుభవం అయి ఉండకపోవచ్చు. మరి మనకు బైబిల్ గ్రంథంలో కూడా చూసినట్లయితే ప్రభువు ఒక్కొక్కళ్ళతో మాట్లాడిన విధానము ఎంతో డిఫరెంట్గా ఉంటుంది. జక్కయ్యతో మాట్లాడిన విధానం వేరు, సమరయ స్త్రీతో మాట్లాడిన విధానం వేరు. అలే అదేవిధంగా ఒక్కొక్క వ్యాధిగ్రస్తునికి ఆయన వాళ్ళకు చూపునిచ్చే విధానమైనా, లేకపోతే వాళ్ళను స్వస్థపరిచే విధానమైనా ప్రతిదీ కూడా డిఫరెంట్గా ఒక విభిన్న రీతిలో ఆయన ప్రతి ఒక్కరిని తాకి, ప్రతి ఒక్కరితో మాట్లాడి, ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి మాట్లాడేవాడు. వ్యభిచారం చేసిన స్త్రీ పట్టుబడితే ఆమెతో ఆయన వ్యవహరించిన తీరు ఎంతో అద్భుతమైనటువంటి తీరుగా ఉన్నది. ఆ విధంగా ప్రతి ఒక్కరితో కూడా ఆయన ఒక వైవిధ్యమైన రీతిలో వాళ్ళని తాకుతాడు. ఆ విధంగా వాళ్ళలో మార్పు అనేది కూడా కలుగుతుంది. ఒక్కసారి దేవుడు మనల్ని తాకిన తర్వాత, అంటే మనలో ఆ మార్పు కలిగేలాగా ఏ ఎటువంటి మార్గం ద్వారా అయినా సరే, ఒకవేళ ఆయన ముఖ దర్శనమా, లేకపోతే వాక్య దర్శనమా, లేకపోతే ఎవరో ఒకరి ద్వారా ఒకరి సాక్ష్యం విని మనం తాకబడి మన హృదయంలో మార్పు కలిగిందా, ఏదైనా సరే, అది ఏ విధంగా అయినా సరే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చాలా వేరువేరుగా ఉంటుంది. మరి పౌలునైతే చాలా కరుడుగట్టిన కఠినమైనటువంటి మనసు కలిగినటువంటి సౌలు. అతడు స్టెఫెను చనిపోతూ ఉంటే అతని చావును సమ్మతించినటువంటి వాడు. స్టెఫెను ఎంత భయంకరంగా చంపబడ్డాడు, రాళ్ళు రాళ్లతో రువ్వి చంపారు. మరి అంత భయంకరంగా అతన్ని బాధిస్తూ అతన్ని చంపివేస్తే ఆ చావుని కూడా సమ్మతించినటువంటి కఠిన హృదయుడైనటువంటి ఆ పౌ సౌలు మరి ఒక్కసారిగా పౌలుగా మారాడు. ఏ విధంగా అంటే అతనికి అది మామూలుగా మామూలు దర్శనం అతనికి సరిపోదనమాట. అతనికి జరిగినటువంటి దర్శనము చాలా అద్భుతమైనటువంటిది. ఆ దర్శనంతో, దేవుని దర్శనంతో అతడు ఒక్కసారిగా మార్పు చెందడం జరిగింది. మరి ఐథియోపియుడైనటువంటి ఒక వ్యక్తి ఆ రథంలో ప్రయాణిస్తూ వెళ్తున్నాడు. అతనికి మరి పౌ ఫిలిప్పు కనబడ్డాడు. ఫిలిప్పు అతన్ని అడిగాడు, నువ్వేం చదువుతున్నావో అది నీకు అర్థమవుతున్నదా అని. నాకు చెప్పేవారు ఎవరూ లేరు, నాకు అర్థం కావట్లేదు అన్నప్పుడు అని అతన్ని పిలిచి అడిగినప్పుడు ఫిలిప్పు వెళ్ళి అతనికి అర్థమయ్యేలాగా చెప్పినప్పుడు అతడు అద్భుతంగా మార్పు పొందుకొని వెంటనే బాప్తిస్మం పొందుకున్నట్లుగా చూస్తాం. జైలు అధికారి పౌలు శీలల మధ్యరాత్రి ప్రార్థనలో, కీర్తనలలో ఆ అవి విని అతడు మార్పు చెందాడు. ఎన్నో రకాల అద్భుత కార్యాలు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైనటువంటి అద్భుత కార్యాలు నేడు మనం కూడా చూస్తున్నాము. ఎన్నో సాక్ష్యాలు వింటూ ఉన్నాము, ఎవరు ఏ విధంగా మారారో. చాలామంది హైందవులు, ఇతర మతస్థులు, మరి దేవుని ఎరుగనటువంటి వారు, కంప్లీట్గా అసలు దేవుడే తెలియదు అయినట్టు అయినప్పటికీ కూడా అలాంటి వాళ్ళను కూడా దేవుడు దర్శించాడు. ఈ విధంగా దేవుడు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధంగా మరి మార్పు చెందిస్తాడు. ఆ మార్పు చెందినటువంటి ఆ తర్వాత వాళ్ళు నూతన సృష్టిగా మారిన తర్వాత వాళ్ళు ఒక్కసారిగా కంప్లీట్గా మార్పు చెందడం కష్టం. కాబట్టి వారు మార్పు నొంది రూపాంతరము చెందాలంటే ఆ రూపాంతరం చెందడానికి కొన్ని పరిస్థితులు అనుకూలించాలి. ఎలాగంటే మనము ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును సంపూర్ణమును అనుకూలమును అయిన అదేదో దానిని తెలుసుకొని దానిని పాటించడం. ఆ పాటించడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే మనము పాత జీవితంలో మనం చేసిన ఆ పనులు, పాత జీవితంలో మనకున్న అలవాట్లు, పాత జీవితంలో మన జీవిత విధానము, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉండి ఉంటాయి. అవన్నీ తప్పు అని మనకు తెలియదు. అవన్నీ ఇది ఇలాంటివి చేయకూడదు అనేది మనకు తెలియదు. ఇవన్నీ నార్మల్గా అందరూ చేస్తున్నారు కదా, నేను కూడా చేస్తున్నాను అని అనుకునేటువంటి పరిస్థితులు. అయితే దేవుణ్ణి అంగీకరించిన తర్వాత మనలో పరిశుద్ధాత్ముడు ప్రవేశిస్తాడు కనుక పరిశుద్ధాత్ముడు మనలో ఒక ప్రేరేపణ కలిగిస్తూ మనలో మనల్ని మంచి మార్గంలోనికి నడిపిస్తూ ఉంటాడు, సత్య మార్గంలోనికి నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనము మార్పు చెందుతాము. అందుకే మనము ఒకప్పుడు దేవుని ప్రజ కాదు మనం, కానీ ఇప్పుడు దేవుడి దేవుని ప్రజగా మారాము. ఒకప్పుడు కనికరింపబడలేదు, ఇప్పుడు కనికరింపబడ్డాము అన్నట్లుగా ప్రభువు చెప్తూ ఉన్నాడు. పేతురు ద్వారా ఈ వాక్యము రాయబడి ఉన్నది. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని రాయబడి ఉంది. కనుక ఎవరెవరైతే దేవుణ్ణి అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలే. అంటే మొదట వారు కాదు, కానీ ఇప్పుడు వారు దేవుని ప్రజ. అంటే పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను, సమస్తము కొత్తవైన. ఇప్పుడు మనమందరం కూడా నూతన సృష్టి. కాబట్టి మనము ఇప్పుడు దేవుని ప్రజలంగా ఉన్నాము. ఎఫెసీలకు రాసిన పత్రికలో పౌలు ఏమంటున్నాడంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను అని చెప్పాడు. అదేవిధంగా పదవ వచనంలో మనము వాటి యందు నడుచుకొనవలనని, అంటే ఏ వే వేటి వేటి యందు మన పాత క్రియల వల్ల కాదు, కొత్త క్రియలలో మనం నడుచుకోవాలి అంటే దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరిస్తామో మనము ఉచితముగా మన మనం ఆయన యందు ఉంచిన విశ్వాసం చేత ఉచితముగా ఆయన కృప ద్వారా కృపచేతనే రక్షించబడుతూ ఉన్నాము. ఆ రక్షించబడిన పిమ్మట మనము నూతన సృష్టి, నూతన సృష్టిగా ఉన్నటువంటి వారం మనం. కనుక మనకు మనం చేయవలెనని దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే కొన్ని సత్క్రియలను ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆ సత్క్రియలను చేయడానికే మనమంతా కూడా నూతన సృష్టిగా ఉన్నాము. ఆ విధంగా ఆ క్రియలు చేయడానికి మనము ఏర్పరచబడిన వారమై ఉన్నాము. మనము నూ ఆయన చేసిన పనిగా ఉన్నాము. కాబట్టి మనము ఎంతో ధన్యులము. దేవుని చేతి పని అంటే ఎంత అద్భుతమైనటువంటి విషయం. ఆయన తన చేతితో మనల్ని సృష్టించాడు. మనం ఒక్కొక్కళ్ళము ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి వ్యక్తులము. ఎవరూ తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైనటువంటి తలాంతులు, ఒక్కొక్క రకమైనటువంటి వరములు ఉన్నాయి. కాబట్టి ఒక ఎవరిని ఎవరము ఎవరిని తీసివేయవలసిన అవసరం లేదు. అయితే దేవుణ్ణి అంగీకరించినటువంటి మనమంతా కూడా నూతన సృష్టిగా ఉంటూ నూతనమైనటువంటి జీవితం జీవిస్తూ నూతనమైన మనసు కలిగినటువంటి వారమై, నూతన హృదయం కలిగినటువంటి వారమై, నూతన స్వభావం కలిగినటువంటి వారమై దేవుడు మనం చెయ్యాలని ఏవేవైతే ఏర్పాటు చేశాడో ఆ సత్క్రియలను చేయడానికి మనము ఏర్పాటు చేయబడిన వాళ్ళం. కాబట్టి ఆ విధంగా చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి.
మనమంతా కూడా ఎన్నుకోబడ్డాము, దేవుని చేత ఎన్నుకోబడ్డాము. మనల్ని ఆయన ఏ విధంగా ఎన్నుకున్నాడు అంటే, మనల్ని ఒక ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఏర్పరచుకున్నాడు. అయితే మనం చేయవలసినటువంటి ఆ సత్క్రియ ఏంటి తెలుసా? మనము చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని ఏ విధంగా పిలిచాడో దాని గురించి ఇతరులకు సాక్ష్యం చెప్పాలి. అంతేకాదు, మనల్ని ఎవరైతే బయటికి పిలిచాడో, ఆ చీకట్లో నుంచి వెలుగులోనికి ఎవరైతే పిలిచారో ఆ ప్రభువైన యేసు యొక్క గుణాతిశయములను ప్రచురం చేయాలి. అదే మనకు ఏర్పరచబడినటువంటి సత్క్రియ. దానిని చేయడం మన యొక్క బాధ్యత. మనం తప్పకుండా దానిని చేయాలి. ఆయన ఒక గొప్ప ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు కదా, మీరు వెళ్ళి సమస్త సృష్టికి సువార్త ప్రకటించండి అని. దేవుని గురించిన సువార్త ప్రకటించడము ఎంతో ప్రాముఖ్యమైన ఆజ్ఞ. ఆ ఆజ్ఞను మనము తప్పకుండా నెరవేర్చాలి. అందుకే నీవు నేను ఇప్పుడు దేవుని ప్రజలము కాబట్టి మనము దేవుని కన్నుల ద్వారా, ఆయన కన్నుల ద్వారా మనము నూతన సృష్టిగా ఉన్నాము. కనుక మనం పాత మార్గము మనకు అసలు ఏమాత్రము ఇక లేదు. మనమంతా కూడా నూతన మార్గంలో నూతన సృష్టిగా నూతనమైన విధానాలతో ముందుకు సాగాలి. రూపాంతరం చెందుతూ దినదినము మన ప్రవర్తనను మార్చుకుంటూ మనము దేవునికి దేవునిని పోలి ఉండడానికి మనము కృషి చేయాలి. ఇదంతా ఆయన కృపచేతనే మనకు సాధ్యము, మన వల్ల కాదు. దేవుని గొప్ప సహాయంతో మనము ముందుకు సాగాలి. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తుండగా మనం ఆ విధంగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, నీకు వందనములు తండ్రి. నీవే దేవుడవు, నీవు తప్ప ఇంకెవరు కూడా లేరు తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు ప్రభువా. తండ్రి, మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము తండ్రి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా పరమ తండ్రి, గొప్ప దేవ, అవును తండ్రి, నీవు మమ్మలను ఏర్పరచుకున్నావు తండ్రి. మేము నిన్ను అంగీకరించాము మా యొక్క విశ్వాసము ద్వారా తండ్రి. మీరు కృపచేత మమ్మలను ఉచితంగా నీతిమంతులుగా తీర్చి మాకు రక్షణ అనే వరాన్ని అనుగ్రహించారు. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఆ రక్షణలో స్థిరపడి బలపడి మేము కొనసాగడానికి, మా రక్షణను మేము ఇంకనూ ఇంకనూ ఎల్లప్పుడూ కంటిన్యూ చేసుకుంటూ, రెన్యూ చేసుకుంటూ, భయముతోనూ వణుకుతోనూ మా రక్షణను కొనసాగించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అంతేకాదు ప్రభా, నీవు మా మేము చేయాలని ఏర్పరిచినటువంటి సత్క్రియలు చేయడానికి మాకు సహాయం చేయండి. నీ యొక్క గుణాతిశయములను ప్రచురం చేయడానికి మాకు సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, నీవు ఇచ్చినటువంటి ఆజ్ఞ అందరికీ సువార్త ప్రకటించాలి. ఆ ఆజ్ఞను మేము నెరవేర్చడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి దేవా, నూతన సృష్టిగా మమ్మలను మార్చి నూతన ప్రజగా నీ ప్రజలుగా మమ్మలను ఏర్పరచుకున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. నూతన వారంలో మమ్మల్ని నడిపించండి, చక్కగా నడిపించండి. తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సినటువంటి శక్తిని, బలమును, జ్ఞానమును అనుగ్రహించండి. నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. తండ్రి, మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి. వారికి కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించి, మంచి జ్ఞానం అనుగ్రహించి వారు కూడా ఉన్నత స్థితికి రాగలుగుటకు సహాయం చేయండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఎవరెవరైతే నిరుద్యోగ సమస్యతో బాధపడుతూ మరి భయంకరమైనటువంటి నిరాశలో ఉన్నారో, కృంగుదలలో ఉన్నారో అలాంటి వాళ్ళని లేవనెత్తండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి తండ్రి. అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరికైతే ఇండ్లు అమ్ముడు పోవడం లేదో, ఎవరెవరికైతే నాయన ఫండ్స్ రాక నిలబడిపోయాయో ఇవన్నీ కూడా నాయన వెంటనే ఇమ్మీడియట్గా రిలీజ్ అగునట్లుగా సహాయం చేయమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి. దేవా ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. మా తండ్రి సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టు తండ్రి. ఎవరెవరైతే నాయన మరి కొన్ని లోపములు కలిగి ఉన్నారో ఆ లోపములన్నింటినీ కూడా సవరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. సమస్తం మీరు చేయగలరు. నీ పైన ఆధారపడి ఉన్నాము. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగున సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, వారిలో పనస్ మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి బిడ్డను దీవించి వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి త్వరగా వాటిలో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. యుద్ధ వాతావరణం అంతా తీసివేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధం విషయంలో ప్రభా మీ యొక్క చిత్తం ఏమిటో జరిగించమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయండి. నిన్ను అంగీకరించి కృపను దయచేయండి. దేవా ప్రభా, జరుగుతున్నటువంటి హింసాకాండలు, భయంకరమైన పరిస్థితులు అన్నిటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి అందరూ నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవరెవరైతే ఎలాంటి సమస్యల్లో ఉంటున్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.